మరి మనందరికీ తెలుసు, ఈ రోజుని దేశమంతా కూడా పండుగలాగా జరుపుకునేటువంటి రోజు. బ్రిటిష్ వాళ్ళ దుర్మార్గపు పరిపాలనలో ఎంతో వేదన చెందినటువంటి మన భరత జాతి, మన దేశ ప్రజలు ఆ బ్రిటిష్ గవర్నమెంట్ నుండి విడుదల పొంది మన స్వతంత్రులమై మనకి స్వపరిపాలన వచ్చినటువంటి శుభవేళ. ఈ స్వాతంత్ర్యాన్ని మనకి ఇవ్వడానికి ఎంతోమంది మన దేశములోని వ్యక్తులు, దేశభక్తులు మన స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కొరకు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. స్వాతంత్ర్య స్వాతంత్ర్య సమరయోధులు సాయుధులుగా కొంతమంది పోరాడారు. అయితే సత్యాగ్రహాల పేరుతో కొంతమంది శాంతియుత పోరాటాన్ని అహింస అహింస మార్గంలో కొంతమంది పోరాడితే, సాయుధ పోరు కొంతమంది చేస్తే, మొత్తం మీద తెల్లవాళ్ళని వ్యతిరేకించి మరి వాళ్ళని ఎదిరించి అన్ని విధాల, ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని విధాల మహాత్మా గాంధీ గారు రకరకాల ఉద్యమాలు చేపట్టి మొత్తం మీద ఈ స్వాతంత్ర్యం మనకు రావడానికి చాలా ప్రాణాలు పోయాయి, చాలా జీవితాలు బలైపోయాయి. ఈ లోకంలో భారతదేశ ప్రజల్ని బ్రిటిష్ గవర్నమెంట్ ఏలుబడి చేసి ఇష్టారాజ్యంగా అల్లాడించినట్లుగా మానవ ఆత్మలను కూడా ఒక గవర్నమెంట్ ఏలుబడి చేస్తుంది భూమి మీద. మన దేశాన్ని పరదేశస్తులు ఎలాగైతే లొంగ తీసుకొని మరి ఏలుబడి చేశారో, అలాగే మన మానవ ఆత్మలన్నిటి మీద దుష్ట శక్తులు ఏలుబడి చేస్తున్నాయి, దురాత్మలు, సైతాను వాటి నాయకుడు. మనకి భౌతికంగా స్వాతంత్ర్యం రావాల్సి రావాల్సి ఉంది, దానికోసం కొన్ని ప్రాణాలు పోవాల్సి వచ్చింది. ఆ ప్రాణాలు పోతే కానీ మనం ఈరోజు స్వేచ్ఛావాయువులు పీల్చుకోలే, లేకపోతే ఆ బ్రిటిష్ గవర్నమెంట్ దాష్టికంతో ఇంకా మ్రగ్గుతానే ఉండే పరిస్థితి.
అసలు మనం అంటూ పుట్టేవాళ్ళమో లేదో కూడా తెలియదు, మన ముసలోళ్ళు ఉండేవాళ్ళు ఊడేవాళ్ళు కూడా తెలియదు, అంత దుర్మార్గం. ఆ పరిస్థితుల్లో నుంచి మనకు విడుదల ఇవ్వడానికి కొంతమంది తమ నిండు జీవితాలను పణంగా పెట్టి తమ జీవితాలని, కుటుంబాలను కూడా త్యాగం చేసి అసూలు బాశారు. పనికిమాలిన పనులు చేసి సమాజానికి చెడ్డ మాదిరి ఇచ్చి చచ్చిన వాళ్ళనేమో రోజుకు నాలుగు సార్లు ఐదు సార్లు వాళ్ళు వాళ్ళని జ్ఞాపకాలు మర్చిపోకుండా చూపిస్తూ ఉంటారు. మనకి ఈరోజు ఇలా స్వేచ్ఛగా స్వాతంత్ర్యంగా బ్రతకడానికి అవకాశం ఇవ్వడం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టినటువంటి బార్డర్లో సైనికుల విషయం కానీ, అలాగే స్వాతంత్ర్య సమరయోధుల గురించి కానీ చాలా తక్కువ ప్రచారం జరుగుతుంది.
అవకాశం ఇవ్వడం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టినటువంటి.
అదే దాదాపు మూడు భాగాలు నగ్నత్వంతో ఉండి ఏదో కొద్ది గొప్ప సిగ్గు కప్పుకున్నటువంటి ఒక వ్యక్తి చచ్చిపోతే దేశభక్తులలాగా ఆమెనేదో ఘనంగా చూపించేటువంటి దరిద్రగొట్టు సంస్కృతి దాపురించింది మన దేశానికి. కానీ మన కోసం అసువులు బాసినటువంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకోవటం చాలా తక్కువ. కేవలం మన కోసమే నిద్రాహారాలు మాని బార్డర్లో ప్రాణాలు పెట్టే వాళ్ళ గురించి ప్రత్యేకంగా వాళ్ళ విషయంలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళ గురించి ప్రచారం చేయటం కూడా తక్కువే. మీకు కూడా తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సరే, ఏది ఏమైనా ఒకటైతే నిజం, ఈరోజు మనం ఇలా స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడానికి కొంతమంది బలైపోయింది వాస్తవం. మన దేశానికి భౌతిక స్వాతంత్ర్యం ఇవ్వడానికి కొంతమంది బలై ఎలాగైతే మనల్ని స్వతంత్రులను చేశారో, మానవ జాతి మొత్తం మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి సైతాను దేన్ని ఆధారం చేసుకొని మన మీద ప్రభుత్వం చేశాడు అంటే మన పాపాన్ని ఆధారం చేసుకొని. మరణము యొక్క ముళ్ళు పాపము, మరణ బలం గలవాడు సాతాను. దేన్ని ఆధారం చేసుకొని వాడు మన మీద ఏలుబడి చేశాడంటే మన పాపాలను ఆధారం చేసుకొని. ఇప్పుడు వాడి గవర్నమెంట్ నుంచి కూడా మనల్ని బంధ విముక్తుల్ని చేయాలి అంటే మన పాపం పోవాలి. మన పాపం ప్రక్షాళన గావించబడి సైతాను గవర్నమెంట్ మన మీద నుండి తొలగిపోయి దేవుని పరిపాలన కిందికి మనం రావాలంటే మన కోసం కూడా బలియాగం జరగాలి. దేశానికి స్వాతంత్ర్యం ఇచ్చుట కొరకు కొంతమంది మనుషులు బలి అయ్యారు. ఫలితంగా మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఎలాగో అలాగా మానవ జాతి మొత్తం యొక్క ఆత్మలు సాతాను బంధకాల్లో బందీలైపోయి ఉన్న టైంలో ఈ మానవ జాతి మొత్తాన్ని కూడా సైతాను బంధకాల్లోంచి విమోచించటానికి కూడా బలియాగం అవసరమైంది.
ఎవరి బలియాగము అంటే అది మనుషుల బలి కాదు. మనుషుల బలియాగమైతే మానవ జాతికి రక్షణ కలుగదు, స్వాతంత్ర్యము కలుగదు. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఈ స్వాతంత్ర్యం వచ్చింది, బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ అయితే తొలగిపోయింది. మరి ఇంకా సైతాన్ గవర్నమెంట్ మనల్ని విడిచిపోయిందా? మనుషుల్ని ఏల్తానే ఉంది. రకరకాల పాపాల రూపంలో, వ్యసనాల రూపంలో, బలహీనతల రూపంలో మనుషుల్ని ఏల్తానే ఉంది. అవునా? మానవ ఆత్మలు ఇంకా బందీలై మూలుగుతానే ఉన్నాయి, మ్రగ్గుతానే ఉన్నాయి. ఈ మానవ జాతి మొత్తాన్ని కూడా విమోచించాలి అంటే బలియాగం జరగాలి. అది ఎందుకురా వస్తా పోతా ఉంటుంది? ఎందుకు అది అట్లా అవుతుంది? అవును, దానికి ఏదో అది స్టెబిలైజర్స్ పెట్టుకుంటారుగా. అవును, జనరేటర్ వేసుకోండి. చూసుకోలేదు అసలు. ప్రభుకు స్తోత్రం చెప్దామా గట్టిగా? చెప్దాం గట్టిగా. ఎక్కడొచ్చాగా? ఏమో వాడి బంధకాల్లోంచి బయటికి తేవాలంటే మనుష్య బలియాగం సరిపోదు. ఎందుకంటే మనుషులు చేసిన పాతకాలన్నీ కూడా ఒక మనిషి మోయటానికి కుదరదు. ఎందుకంటే ప్రతి మనిషి పాపే. ఇప్పుడు ఆల్రెడీ నా బ్యాగు ఫుల్ అయిపోయి ఉంటే మళ్ళీ నీ సరుకు నా బ్యాగులో ఎట్లా వేసుకునేది సాధ్యం కాదు. నీ బ్యాగే ఫుల్ అయిపోయి ఉంటే మళ్ళీ నా బ్యాగులో సరుకు నీకు వేయటానికి కుదరదు. అందరి బ్యాగులు మానవుడు మానవుడు అని పుట్టిన ప్రతి ఒక్కడు పాప భారంతో నిండిపోయాడు. కాబట్టి ఇక్కడ ఒకడి కోసం ఒకడు బలయ్యేదానికి లేదు, ఎవరి పాపాలకు వాళ్లే బలయ్యే పరిస్థితి. అబ్బాయి విజయ్, నీ పాపాలు నేను మోస్తానులే అని భరోసా ఇవ్వడానికి నాకు ఎక్కడుందా అవకాశం? ఉందా? నేనేం పెద్ద మనిషినేంది, నాకుండే నాకున్నాయి తట్టాడు. పోనీ ఆయన వచ్చి శాలేమన్నా నువ్వు చాలా మంచోడు, నీ పాపాలు నేను మోస్తాలే అంటానికి ఆయనకి ఏమన్నా అవకాశం ఉందా? ఆయనకుండే తట్టాడు, ఆయనకున్నాయి. ఎవరికుండే వాళ్ళకున్నాయి. మేమిద్దరం కలిసి మీ దగ్గరకు వస్తే మీరు మోస్తారా? మీకుండేవి మీకున్నాయి. లేవని చెప్పగలరా? చెప్పగలరా? ఏ నరుడు కూడా చెప్పజాలడు. అందుకే ఎవరి వాళ్ళు మోసుకోవటానికే సరిపోదు, మళ్ళీ ఒకటి ఇంకొకటి మోసే ఛాన్సే లేదు. మరి అలాగని ఈ పాపము అనేది తొలగింపబడకపోతే మొత్తం కలిసి నరకానికి పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది దేవుని ధర్మశాస్త్రం.
ఇప్పుడు మానవ జాతిని నరకం నుంచి విమోచించాలంటే బలియాగం తప్పనిసరి. ఆ బలియాగం కావటానికి మనుషుల్లో కానీ దూతలలో కానీ ఎవ్వరూ సరిపోరు. ఎందుకు సరిపోరన్నా మనుషులంటే తీసే పాపులు, మరి దూతలు పనికిరారా అంటే దూతలలో కూడా కొంతమంది పాపులు ఉన్నారు, కొంతమంది లోపములు గలవారు ఉన్నారు. అందుకే దూతలు కూడా పనికిరారు. లోపము లేని, పాపము లేని, నిర్దోషమైన నిష్కళంకమైన బలియాగం జరగాలి. ఆ బలియాగం చేయటానికి ఒక్క దేవుడే అర్హుడు తప్ప ఇక ఏ నరుడు కానీ దూత కానీ ఏ జీవి కానీ సరిపోదు. అందుకే అందరి బ్యాగుల్లో ఉన్న పాపపు సరుకంతా వేసుకొని వెళ్ళడానికి, వేసుకొని మొయ్యడానికి ఏ పాపము లేని పరిశుద్ధుడైన ప్రభువే కదిలాడు. భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వడానికి ఎంతో మంది మహనీయులు అసువులు బాసి బాసి వారి ప్రాణాలను త్యాగం చేసి తెల్లవాడి తుపాకీ గుండుకు గుండెను ఎర్రగా చూపి కాల్చు అని ఎదురు వెళ్ళి ప్రాణాలు త్యాగం చేసి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చినట్టే యావత్ ప్రపంచానికి పాప బంధకాలలో నుండి, సాతాను బంధకాలలో నుండి విముక్తి ప్రసాదించడానికి సృష్టికర్త అయిన దేవుడే మరణానికి ఎదురు వెళ్ళవలసి వచ్చింది. ఆ విధంగా మరణాన్ని ఆయన ఎదుర్కొని తన పిల్లలు, మనందరం తన పిల్లలు, ఈ పిల్లలందరి పాపములన్నిటినీ కూడా ప్రభు తన యందు తన మీద వహించుకొని, పాపానికా వెల జల్లాల్సిందే, శిక్ష పడాల్సిందే, లేకపోతే ధర్మశాస్త్రం ఒప్పుకోదు. ఏదో లంచం పెట్టేస్తాను వదిలేసే అంటే ధర్మశాస్త్రం ఒప్పుకోదండి, ఒప్పుకోదు. శిక్ష పడాల్సిందే అంటది. శిక్ష ఖరారైంది. అయితే ఆ శిక్ష మన మీద పడకుండా మనందరి సృష్టికర్త అయిన మన తండ్రి, మన ప్రభు, మన యేసు తన మీద వేసుకుని పిల్లలు చేసినటువంటి తప్పుకు తండ్రి వెల చెల్లించినట్టుగా ఆయన తన శరీరమును మన కొరకు బలియాగముగా అర్పించి మనందరికీ కూడా పాపము దాని యొక్క ప్రభుత్వం నుండి స్వాతంత్ర్యతనిచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ ఈ స్వాతంత్ర్యం రావడానికి కొంతమంది బలియాగం అవసరమైంది. అలాగే మన ఆత్మలకు స్వాతంత్ర్యం రావడానికి కూడా మన అద్వితీయ ప్రభు యొక్క బలియాగం తప్పనిసరి.